హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to intibhojanam. నేను మీ ఆశా జ్యోతి. అప్పటికప్పుడు మాత్రమే కాదండి, లంచ్ బాక్స్లో కూడా చాలా కమ్మగా ఉండేటటువంటి పెరుగన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం మనం ముందుగా రైస్ని వండేసుకుందాము. అయితే నేను ఇక్కడ అర గ్లాస్ వరకు నూకలను తీసుకుంటున్నాను. ఇలా బియ్యానికి బదులుగా మీరు నూకలతోటి చేసుకున్నట్లయితే అన్నం అనేది చాలా మెత్తగా వస్తుంది, అలాగే చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. మీ దగ్గర అవైలబిలిటీ లేకపోతే మీరు మామూలు రైస్నే వాడుకోవచ్చండి. వీటిని శుభ్రంగా కడిగేసేసుకొని అర గ్లాసు నూకలకి 2 గ్లాసుల వరకు నీటిని పోసుకోవాలి. దీన్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్నప్పుడు మాత్రమే మనకి దద్దోజనం అనేది చాలా రుచిగా ఉంటుందండి. పెరుగులో ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి ప్రతిరోజు కూడా పిల్లలు పెద్దలు కంపల్సరీగా తీసుకోవాల్సిన అవసరం ఉందండి. చాలామంది పిల్లలు ఈ పెరుగన్నాన్ని తినడానికి అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ రెసిపీని చేసి పెట్టండి, చక్కగా తినేస్తారు. ఇప్పుడైతే దీన్ని నేను ఒక 10 నిమిషాలు నానపెట్టుకుంటున్నానండి. తర్వాత చక్కగా 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకుంటున్నాను. అన్నము కూర వండేంత టైం లేనప్పుడు కూడా ఇలా మనము ఈజీగా చాలా తక్కువ టైంలో లంచ్ బాక్స్ రెడీ చేసేసి పెట్టేసుకోవచ్చండి. సో ఇప్పుడైతే నేను అన్నాన్ని ఉడికించేసుకున్నాను. చూడండి, చాలా మెత్తగా ఉంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లార్చుకుంటున్నాను. ఈ లోపల మనము పోపుని సిద్ధం చేసుకుందాము. దీనికి స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న గిన్నె పెట్టుకున్నాను. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి పోపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర చిటపట్లాడించుకొని పచ్చిశనగపప్పు వేసుకొని అది వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగింది వేసుకుంటున్నాను. దీన్ని కూడా వేయించుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను పిల్లల కోసం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చిని, అల్లాన్ని అవాయిడ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు ఇంట్లోనే పెద్దవాళ్ళ కోసం చేస్తున్నట్లయితే ఆ రెండింటిని కూడా యాడ్ చేసుకోండి. ఈలోపు అన్నం అంతా కూడా చల్లారిపోయిందండి. కాబట్టి ఒక మీడియం సైజు క్యారెట్ని తురిమి వేసుకున్నాను. ఇక తాలింపును కూడా బాగా వేయించుకున్నాను కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి చక్కగా దీంట్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడా బాగా కలియబెట్టేసేసుకుంటున్నాను. అన్నం అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది, అలాగే చల్లారిపోయింది. ఈ స్టేజీలో కమ్మగా ఉండేటటువంటి పెరుగుని అన్నానికి సరిపడా కలుపుకోవాలి. ఇక్కడ నేను 150 ml వరకు పెరుగుని వాడుతున్నానండి. దీనిలో అవసరం పడితే కొంచెం నీటిని కూడా కలుపుకొని అన్నాన్ని పెరుగుని మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగన్నం అనేది మనకి మధ్యాహ్నానికి కూడా కమ్మగా ఉండటం కోసము దీంట్లో ఒక టీ గ్లాసులు కాచి చల్లార్చిన పాలని కలుపుకోవాలి. అప్పుడే మనకు ఈ పెరుగు అనేది పులిపెక్కకుండా ఉంటుంది. అలాగే మధ్యాహ్నానికి కూడా కమ్మగా ఉంటుందండి. ఇక ఫైనల్గా సన్నగా తరిగినటువంటి కొత్తిమీరని అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటటువంటి దద్దోజనము మనకి రెడీ అయిపోతుంది. మరి మీరు కూడా తప్పకుండా ఈ టిప్స్ తోటి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. intibhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.